లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, సెప్టెంబర్ 3వ తారీఖు. యెషయా మొర్ర. నేను అయ్యో నేను నశించితిని, రాజును సైన్యములకు అధిపతియునగు యెహోవాను నేను కన్నులారా చూచితిని అనుకొంటిని. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 5వ వచనము. ఈ దశలో ఈ ప్రవక్త ఇంకా తర్ఫీదు పొందుచున్నాడు. దేవుని మాటలను ప్రజలకు వ్యాఖ్యానించేవాడు ఒక ప్రవక్త. భారభరిత హృదయము లేనివాడు ప్రవక్తగా ఉండాలనుకుంటే ప్రమాదము. అనేకులు సువార్త పనిచేయాలని ఆశిస్తారు కానీ తగిన శుద్ధీకరణ లేకుండా దేవుని వాక్యాన్ని ఉచ్చరించుట ప్రమాదకరము. అతి పరిశుద్ధ దేవుని సన్నిధికి యెషయా వచ్చినప్పుడు ఏదో బాణము వంటిది గుచ్చుకున్నంతగా గట్టిగా కేకవేసి అక్కడ దేవుని ఎదుట నిలువలేక పడిపోయాడు. అతడు చావనందుకు నేను సంతోషపడుచున్నాను. మనలో కొంతమందిమైతే అలాంటి పరిశుద్ధ దేవుని సన్నిధిలో చనిపోదుము. రక్షింపబడినామని చెప్పుకొనవచ్చును గాని ఇలాంటి పరిశుద్ధ సన్నిధిలో చనిపోయి క్రింద పడుదుము. అననీయ సప్పీరాలు దేవుని మహిమ ఆవరింపబడిన సంఘములో ఉన్నట్లు గ్రహించలేక చనిపోయారు. వారక్కడ వేషధారులుగా ఉండినారు. తేలిక హృదయాలతో దేవుని పిల్లల మధ్యకు మనము వెళ్ళకూడదు. తన ఆత్మీయ జీవితమెట్టును తెలుసుకోకుండా ఈ ప్రవక్త అక్కడికి వెళ్ళాడు. అనేకులు భక్తిపరులము అనుకుంటారు. నిజంగా వారు యథార్థవంతులు, దీనులు అయిన యెడల యెషయా వలె వారును కేకవేయుదురు. అలాగున కేకవేసి మొర్రపెట్టిన వారు కనికరింపబడ్డారు. నశించిపోతున్నానని యెషయా మొర్రపెట్టాడు. పరలోకము వంటి పరిశుద్ధ స్థలములోనికి పరిశుద్ధుడైన యేసు మాత్రమే ప్రవేశింప తగినవాడు గాని మన శరీరాలతో ప్రవేశింప తగము. అనేకులు యేసుతో జీవించిన ఆయనను పూర్తిగా అర్థం చేసుకొనలేకపోయారు. యూదా అయితే ఆయనను తక్కువ అంచనా వేసి నశించిపోయాడు. పరిశుద్ధులతో పాటు ఉండాలనుకోవడం చాలా ప్రమాదకరము. కొంతమంది అట్లు కోరి నశించిపోయారు. దేవుని పరిశుద్ధత అంటే జాగ్రత్త. ఎందుకంటే అత్యంత శక్తిమయమైన కరెంటు తీగలలోని శక్తి కంటే మించిన శక్తి పరిశుద్ధ శక్తి. దగ్గరికి వెళ్ళి ముట్టుకోవాలనుకుంటే కాలిపోతారు. అట్లే దేవుని పిల్లలతో పాటు ఉండుట చాలా ప్రమాదకరము. తేలిక హృదయాలతో దేవుని పిల్లలతో వ్యవహరింపకూడదు. ఎన్. దానియేలు గారు.